వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్ నూతన కమిషనర్ చాహత్ బాజ్పాయ్ క్రైస్తవ హక్కుల రక్షణ సమితి నేషనల్ కమిటీ, తెలంగాణ రాష్ట్ర కమిటీ, వరంగల్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో నూతన కమిషనర్ను మర్యాదపూర్వకంగా కలిసి బొకేతో సన్మానించడం జరిగింది. ఈ కార్యక్రమంలో క్రైస్తవ హక్కుల రక్షణ సమితి వ్యవస్థాపకులు, ఇంటర్నేషనల్ అధ్యక్షులు బిషప్ డాక్టర్ జన్ను ఇర్మియా, ట్రెజరర్ మాట్ల రాజు, తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు ఈ ఏలియా, వరంగల్ జిల్లా అధ్యక్షులు రెవరెండ్ డాక్టర్ జూపాక యాకూబ్, అడ్వైజర్ జన్ను యేసుపాదం, ఉమ్మడి వరంగల్ జిల్లా ఇన్ఛార్జ్ పి విలియం కేరీ, గుంటుకు రమేష్ Benny, joint secretary Raj Kumar, C H Ratnaraju, Praveen తదితరులు పాల్గొన్నారు.
దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. రెండు వేల ఇరవై ఐదు ఆరో మాసం ఇరవై మూడో తారీఖున, అనగా ఈరోజు మన గ్రేటర్ వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్ నూతన కమిషనర్గా చేసినటువంటి చాహాద్ పాజ్ పాయ్ కమిషనర్ గారిని క్రైస్తవ హక్కుల రక్షణ సమితి నేషనల్ కమిటీ, తెలంగాణ రాష్ట్ర కమిటీ, వరంగల్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో వారిని గౌరవపూర్వకంగా కలిసి, వారికి బొకే ఇచ్చి, వారిని సన్మానించి, మరి కమిటీని వారికి పరిచయం చేయడం జరిగింది. అదే రీతిగా మన గౌరవ మేయర్ గారు గుండు సుధారాణి గారి గారు కూడా కలిసి మరి క్రైస్తవ హక్కుల రక్షణ సమితి యొక్క టీమును వారికి పరిచయం చేయడము జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి వారు నేషనల్ కమిటీ జనరల్ సెక్రటరీ గారు యాదల రమేష్ పాల్ గారు, నేషనల్ ట్రెజరర్ మాట్ల రాజు గారు, తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు రెవ ఈ ఎలీషా గారు, ఉమ్మడి వరంగల్ జిల్లా ఇన్ఛార్జి మరియు ఇంటర్నేషనల్ కోఆర్డినేటరు రెవా విలియం కేర్ గారు, తెలంగాణ రాష్ట్ర ఉపాధ్యక్షులు రెవా బెన్ని గారు, జాయింట్ సెక్రటరీ రెవా ఈ రాజ్ కుమార్ గారు, వరంగల్ జిల్లా అధ్యక్షులు, నేషనల్ ఉపాధ్యక్షులు రెవరెండ్ డాక్టర్ జూపాక యాకోబు గారు, నేషనల్ అడ్వైజరు రెవా జన్ను ఏసుపాదం గారు, రత్నరాజు గారు, నేషనల్ మీడియా కోఆర్డినేటర్ గుంటుకు రమేష్ గారు, ప్రవీణ్ గారు, ఇంకా తదితర నాయకులు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో మరి అవకాశం కల్పించిన నూతన కమిషనర్ గారికి, అదే రీతిగా మరి మేయర్ గారికి ప్రత్యేకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నా. నా పేరు బిషప్ డాక్టర్ జన్ను ఇర్మియా. నేను క్రైస్తవ హక్కుల రక్షణ సమితి వ్యవస్థాపక అధ్యక్షులుగా ఉండి ఈ యొక్క క్రైస్తవ హక్కుల రక్షణ సమితి ద్వారా ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో గ్రామం నుండి జిల్లా, రాష్ట్ర స్థాయి వరకు ఈ యొక్క వేదిక నిర్మాణం చేస్తూ ముందుకు వెళ్ళడం జరుగుతుంది. సో మరి గౌరవ కమిషనర్ గారిని కలవడం చాలా సంతోషాన్ని కలిగజేసింది. ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరుస్తూ ఉన్నాను అవకాశం కల్పించినందుకు. వందనాలు.
ఫెయిర్ మీడియాకు స్వాగతం. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా వీడియోలను చూడండి. ప్రతి అప్డేట్ల కోసం బెల్ ఐకాన్ను ఆన్ చేయండి. మేము నిజమైన మరియు ఫెయిర్ వార్తలు మరియు రాజకీయ అప్డేట్లను అందిస్తాము.